ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారికి ఆగస్ట్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ తేదీలో జరిగేది ఇదేనండి. రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. తులరాశి వారు చాలా అదృష్టవంతులండి. మరో నాలుగు రోజులలో మీరు ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. అలానే ఈ రెండు పేరు గల వ్యక్తులు మీ చుట్టూ మీ చుట్టూనే తిరుగుతూ మీ మంచి కోరే వ్యక్తులుగా మిమ్మల్ని నటిస్తూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఆ వ్యక్తులు ఎవరో కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మీ చుట్టూ ఎవరు లేను మాత్రమే ఈ వీడియో చూడండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముఖ్యంగా మీ జీవితాన్ని నాశనం చేసేగల వ్యక్తులు ఎవరో కూడా తెలుసుకోవచ్చు. మొదటిగా మనం తులరాశి వారి గురించి తెలుసుకోవాలి. తులరాశి వారిలో మంచి గుణాలు చాలా ఉంటాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బతకాలని ఒక తపన కోరుకుంటూ ఉంటారు కూడా. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది, గుండె ధైర్యం కూడా ఎక్కువ ఉంటుందండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు కూడా. వీరికి కుటుంబ బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుందండి. ఈ తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజులు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా కూడా మీకు చాలా వరకు కూడా మీకు అంటే మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. అంటే ఇన్ని రోజులు పడిన కష్టానికి, సమస్యలకు విముక్తి అనేది మీకు లభించబోతుందండి. ఇన్ని రోజులు పడిన ప్రతి వేదనకు మీకు ఇప్పుడు పరిష్కారం దొరకపోతుంది. అంటే మీరు చేసిన పూజలకు, మీకు ఉన్న నమ్మకానికి, భక్తికి ఆ పరమేశ్వరుడు మెచ్చుకుంటున్నాడు, ప్రసన్నుడయ్యాడండి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు పట్టిందల్లా దరిద్రం మొత్తం పోతుందండి. ఇంట్లో సంపద పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుందండి. మంచి శుభవార్తలు కూడా వింటారండి. ఈ తులరాశి వారికి ఏంటంటే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. మొదటిగా వీరికి ఏంటంటే గొప్ప లక్ష్యం ఉంటుందండి. ధైర్యం అనేది ఎక్కువ. ఏ పని చేసినా సరే అది సాధించగలం అనే ఒక గొప్ప ధైర్యం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు కూడా. వీరికి చాలా అందంగా ఉంటారు కూడా. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు, చాకచక్యంగా కూడా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడండి. వీరు ఎవరికి మోసం చేయరు కూడా. కానీ నానుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరాన్ని వీళ్ళతో మాట్లాడుతూ అవసరం తీరినాకే వీళ్ళు వదిలేస్తూ ఉంటారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. అయినా సరే వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఎందుకంటే ఈ తులరాశి వారి పైన ఒక దైవ అనుగ్రహం ఉండబోతుందండి.
ఈ దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఈ నాలుగు రోజులలో వీరు ఎనలేని ఆర్థిక సంపాదన కూడా సంపాదించుకోగలుగుతున్నారు. దానివల్ల ఎంత అదృష్టం వస్తుందంటే ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో అంటే అనుకోని విధంగా లాభాలు చేకూరుతాయి. ఊహించిన లాభాలు కూడా చేకూరుతాయండి. స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దీనితో పాటు సంపద, శ్రేయస్సు కూడా లభిస్తుందండి. మీ జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులరాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులరాశి పరిధిలోకి వస్తాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో కాలం కలిసి వస్తుందండి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన ప్రతి పనిలో పూర్తి అవుతాయండి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు కూడా వస్తాయండి. మీకు ఏ పనిలో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు జీతాలు కూడా పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలో ఉద్యోగం లభించబోతుంది. ఈ తులరాశి వారికి ఏంటంటే పట్టుదల ఎక్కువండి. ఏదైనా సరే చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఒక తపన ఉంటుందండి ముఖ్యంగా. దానికోసం ఎంతైనా కష్టపడతారు. ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుడండి. ఈ నాలుగు రోజులు హనుమంతులు ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులు సమర్పించి ఐదు ప్రదక్షిణ చేయండి. మీకు తెలియకుండానే మీకు ఒక గొప్ప ధైర్యం వస్తుంది. దానివల్ల హనుమంతుల అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. మీకు ఉన్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఆయుష్ ఆరోగ్యాలు కలుగుతాయండి. అలానే అనుకున్న ప్రతి పనిలో విజయం మీదేనండి. మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలుగుతాయి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏంది ఇదంతా వింటుంటే మీకు నమ్మశక్యంగా లేదు కదండి. కానీ ఇది అక్షరాల సత్యం. రేపటి రోజున మీ జీవితంలో జరిగే అద్భుతాలండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ నాలుగు రోజుల్లో హనుమంతుల అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చెయ్యలేరు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు కూడా. మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి హనుమంతుని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరు అని ఎప్పుడు బాధపడకండి.
హనుమంతుడు ఉన్నాడని మర్చిపోకండి. ఏ సమస్య వచ్చినా ఒక్కసారి హనుమంతుని తలుచుకోండి. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచిగే అని అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ శక్తి ఏంటో మీకు తెలీదు. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే గనక దాన్ని ఖచ్చితంగా చేస్తారు. తులరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుందండి. ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడుతూ ఉంటారు. అంటే ఏదైనా ఒక మాట అంటే సహించలేరనమాట. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా ఉండాలనే కోరిక కూడా. తులరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలగబోతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కాలం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి ఇక మీకు అన్నీ కూడా మంచి రోజులే. తులరాశి వారికి పెళ్ళిళ్ళు అంటే పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులండి. వారి జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. సంతోషం జీవితం అనేది ఉంటుందండి. తులరాశి వారు ఈ నాలుగు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలానే బయట వారికి అంటే బయట వారితో వారి మాటలు నమ్మి ఏ పని చేయకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుందండి. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. ఈ నాలుగు రోజులకు మీరు ఎక్కడైనా సరే బయటికి వెళ్ళే ముందు హనుమంతుని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల మీరు వెళ్ళే పనిలో విజయం సాధిస్తారండి. ఎలాంటి అంటే ఆటంకాలు, ఇబ్బందులు అనేవి ఉండవండి. ఈ తులరాశి వారికి ఏంటంటే ఇక రేపటి నుంచి అన్నీ కూడా మంచి రోజులే. తులరాశి వారు ఈ నాలుగు రోజులు మీకు వీలైతే కోతులకు పండ్లు దానం చేయండి. కోతి సాక్షాత్తు హనుమంతుల వారి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీకు. సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందండి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులరాశి జాతకులు ఈ నాలుగు రోజుల్లో బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు అయితే అస్సలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుందండి. మీ సంపాదన విషయంలో ఎవరికి చెప్పకండి. మీ ఏ విషయం కూడా మీ ఒక ఏదైనా ఒక చెయ్యాలని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకునే ముందుగా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుందండి. మీరు అనుకుంటున్నారు నా వాళ్ళే కదా, మంచి వాళ్ళే కదా అని, కానీ మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ ఎస్ అనే అక్షరం పేరు గల వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారు మీ చుట్టూనే ఉంటారు. మీ మంచి కోరే వ్యక్తులుగా మీ ముందు నటిస్తారు. తర్వాత మీరు ఎదుగుతుంటే వాళ్ళు సహించలేరండి.
మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అలాంటి దిష్టి వారి వల్ల ఉంది మీకు. కాబట్టి వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక సోమవారం, శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి, మంచిగా కలిసి వస్తుంది, ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావండి. అలానే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, వైటు, గులాబీ మీకు బాగా కలిసి వచ్చే రంగులండి. రెండు, నాలుగు, తొమ్మిది మీకు అదృష్ట సంఖ్యలండి. తులరాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో మీరు ఎన్నో అద్భుతాలు చూడగలుగుతారండి. ఎందుకంటే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది కాబట్టి మీకు ఇక అన్నీ కూడా మంచి రోజులే మొదలయ్యాయి. మీరు దేనికి కూడా భయపడిన అవసరం అయితే లేదండి. ముఖ్యంగా తులరాశి జాతకులు ఎస్, are అక్షరం గల వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో విషయాలు వారితో షేర్ చేసుకుంటున్నారు. వారితో షేర్ చేసుకోవడం వల్ల మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనకాల వేరే వారి దగ్గర మీ విషయాలు అంటే షేర్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా కుటుంబ విషయాలు వారితో షేర్ చేసుకోకండి. చూశారు కదండి తులరాశి వారు, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళైతే తులరాశి వారు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.